Hello friends welcome back to our channel automobile దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా ఎస్యూవీ విభాగాన్ని మరింత బలోపేతం చేసే ఉద్దేశంలో భాగంగా బొలెరో నియో ప్లస్ మోడల్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు కంపెనీ వర్గాలు వెల్లడించాయి తొమ్మిది మంది కూర్చోవడానికి వీలుండే విధంగా డిజైన్ చేసిన ఈ కారు ప్రారంభ ధర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నుంచి పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలుగా నిర్ణయించింది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి పాత మోడల్తో పోలిస్తే ఈ కొత్త మోడల్ ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు అధికంగా ఉంటుంది ఈ కారును కొనుగోలు చేయాలనుకునే వారు ఆన్లైన్తో పాటు దేశవ్యాప్తంగా ఉన్న డీలర్ల వద్ద బుకింగ్ చేసుకోవచ్చని సూచించింది టీయూవీ త్రీ డబల్ ఓను రీబ్యాడ్జ్ చేసి బొలెరో నియోను తీసుకువచ్చింది మహీంద్ర సంస్థ థర్డ్ జనరేషన్ స్కార్పియో ప్లాట్ఫామ్పై దీన్ని రూపొందించింది ఇదొక ఆఫ్ రోడ్ క్యాపబిలిటీ ఎస్యూవి ఈ వెహికల్ డిజైన్ సాధారణ బొలెరో నియో మోడల్ను పోలి ఉంటుంది muscular clamshell bonnet chrome plated grille డిఆర్ఎల్తో కూడిన swept back halogen halogen headlights squared out windows fifteen inch alloy wheels వంటివి ఇందులో ఉన్నాయి ఇక రేర్లో ర్యాప్ అరౌండ్ టైల్ లైట్లు rear wiper washer unit tail gate mounted spare wheel వంటివి అందుబాటులో ఉన్నాయి ఈ ఎస్యూవీ ఇంటీరియర్కు సంబంధించి ఇందులో nine seater spacious cabin two tone upholstery automatic climate control engine start stop button semi digital instrument cluster భారీ touch screen infotainment system connectivity options వంటి ఫీచర్స్ ఉన్నాయి ఇక ఈ కొత్త బొలెరో వెర్షన్లో two point two litre mHawk in line four cylinder diesel engine ఉంటుందని తెలుస్తోంది ఈ ఇంజన్ వన్ ఎయిటీన్ హెచ్పి పవర్ను జనరేట్ చేస్తోంది స్కార్పియో థార్లో ఇదే ఇంజన్ను వాడుతున్నారు five speed manual gear box ఇందులో ఉంటుంది దీని ఎక్స్ షోరూమ్ ధరలు పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నుంచి పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల వరకు ఉంటుంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి thanks for.